Hello welcome back. వీడియోలో ఏంటంటే A P EAMCET twenty twenty five B I P C stream B Pharmacy Pharma Dకి సంబంధించి మీకు ఈ ఫిఫ్టీ కే నుంచి వన్ ల్యాక్ లేదంటే వన్ ల్యాక్ ఫైవ్ పాయింట్ లేదంటే సో మీకు ఎంత లాస్ట్ ర్యాంక్ ఏదైతే ఉందో సో ఆ ర్యాంక్ ఏదైతే వస్తే సో ఎన్ని కాలేజెస్ అనేది ఇవ్వాలి, అంటే ఎన్ని వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వాలి. సో బీ ఫా అంటే ఫార్మా డిలో మీకు సీట్ అనేది వస్తుందా లేదా, అలాగే బీ ఫార్మసీలో సీట్ వస్తుందా రాదా అనే దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. సో ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకొని ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే సో చాలా మంది చాలా మిస్టేక్స్ అనేది చేస్తారనమాట వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు. సో ఫస్ట్ అయితే మీరు కాలేజెస్ ప్రిఫరెన్స్ అనేది ఒకసారి రాసుకోండి. సో మనకైతే కాలేజ్ టోటల్ మనకైతే సిక్స్టీ ఫైవ్ కాలేజెస్ అయితే ఉన్నాయి కదా. సో అలాగైతే మీరైతే కొద్దిగా చూసుకోండి. బీ ఫార్మా ఫార్మా డిలో అయితే సిక్స్టీ ఫైవ్ కాలేజెస్ ఉన్నాయి అండ్ మనకు గవర్నమెంట్ కాలేజెస్ అనేది టూ ఉన్నాయి కాబట్టి సో మీరైతే కొద్దిగా చూసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్లీ చాలామంది ఏ మిస్టేక్ చేస్తారంటే ఒక సెవెంటీ కే లేదంటే వన్ ల్యాక్ ఇలా ఉందనుకోండి, సో మీ ర్యాంక్ వైజ్గా మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వండి. అంతేగాని ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక వన్ ల్యాక్ ర్యాంక్ అనేది వచ్చింది అనుకోండి, సో గవర్నమెంట్ ఏదైతే కాలేజ్ ఉందో సో ఆంధ్ర యూనివర్సిటీ లేదంటే జేఎన్టీయూ ఏదైతే ఉందో సో దాన్ని ఇస్తే మీకు ఆ యొక్క కాలేజ్ అనేది ఇచ్చారంటే అక్కడ సీట్ అనేది రాదు కదా. సో అలాగైతే చెప్తున్నాను అనమాట. సో మీ ర్యాంక్ తగ్గట్టుగా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్కి సంబంధించి ఆల్రెడీ వీడియో చేశాను. సో లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని ఒకసారి ఫాలో అవ్వండి, బట్ మరి దాన్నే మీరు ఫాలో అవ్వండి అని చెప్పట్లేదు. దానిలో ఒక్కసారి మీరు కొద్దిగా చూసుకొని ఒక టెన్ కే లేదంటే ట్వంటీ కే బిలో అయితే కొద్దిగా చూసుకోండి. ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే మీకు ఒక వన్ ల్యాక్ ర్యాంక్ అనేది వచ్చింది అనుకోండి, సెవెంటీ కే లేదంటే ఎయిటీ కే ఏదైతే రేంజ్లో కాలేజెస్ ఉన్నాయో అవైతే కొద్దిగా చూసుకోండి. అక్కడ నుంచి మీకు ఒక వన్ ల్యాక్ మీకు వన్ ల్యాక్ ర్యాంక్ కదా, so one lakh ten K so అలాగైతే కొద్దిగా చూసుకోండి. సో మీకైతే ఆ కాలేజెస్లో అయితే సీట్ అనేది వస్తుంది అనమాట. ఇంకా కొన్ని అంటే మీరు ఏమైనా ఎస్సీ ఎస్టీ అయ్యారు అనుకోండి, సిక్స్టీ కే ఫిఫ్టీ కే ఏదైతే last year cut off rank ఉందో సో ఆ కాలేజెస్లో కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో అలాంటిది కూడా మీరైతే కొద్దిగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగైతే చెప్తున్నాను. సో ఇంకా మనకైతే ఇంకా కొద్దిగా చూసుకున్నట్లయితే సో బీ ఫార్మసీలో అయితే ట్వెల్వ్ కే సీట్స్ అయితే ఉన్నాయి. అండ్ దానిలో అయితే so government and private twelve twenty five K rank అనేది రానే రావాలన్నమాట. సో మరి మీకు ఎక్కువ గవర్నమెంట్ కాలేజ్లో మాకు సీట్ అనేది రావాలంటే సో మరి మీకు సిక్స్టీ కే సెవెంటీ కే ఉందంటే మరి రాదు కదా. సో అలాగైతే చెప్తున్నాను. సో if in case మీరు ఎస్సీ ఎస్టీ అయితే మీకు కొద్దిగా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి సో వచ్చే ఛాన్స్ అయితే ఉంది, అదైతే చెప్తున్నాను. సో బీ ఫార్మసీలో మీకు సీట్ అనేది వస్తుందా రాదా అంటే ఒకటే చెప్తా చూడండి. సో బీ ఫార్మసీలో సీట్స్ అయితే చాలా ఉన్నాయి, మీకైతే సీట్ అనేది వస్తుంది. బట్ టాప్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ కాలేజెస్లో అయితే రాదనమాట. బట్ ఫార్మడీలో అయితే మ్యాక్సిమం మీరైతే మరీ హోప్స్ అయితే పెట్టుకోకండి అన్న. బట్ వస్తే మ్యాక్సిమం ప్రైవేట్ కాలేజెస్లో అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అది కూడా సిక్స్టీ పర్సెంట్ అంటే రాదు, బట్ ఫార్టీ పర్సెంట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో అలాగైతే చెప్తున్నాను, ఎందుకంటే కాలేజెస్ అనేది చాలా తక్కువ ఉన్నాయి, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అన్నది చాలా ఉంది కాబట్టి సో మీకైతే చెప్తాను అనమాట. సో మరి అక్కడ కట్ ఆఫ్ అన్నది ఫార్మాడీలో మీకు థర్టీ కే అలా ఉంటుంది అనమాట. బట్ నేను నార్మల్గా అంటే హయ్యెస్ట్ అంటే థర్టీ కే లేదంటే ఫార్టీ కే అయితే ఉంటుంది. సో మరి దానికి లోపలే ఉండాలి, కానీ దానికి మించి ఉందంటే మీకైతే సీట్ అనేది మ్యాక్సిమం రాదు నాన్న. సో అలాగైతే చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే if in case మీకు ఫిఫ్టీ కే ర్యాంక్ అనేది వచ్చింది అనుకోండి, సో ఎన్ని కాలేజెస్ అనేది పెట్టాలి అంటే సో మీకైతే ఒకటి ఒకటి చెప్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నియర్ బై కాలేజెస్ ఏవేవి ఉన్నాయో అదైతే చూసుకోండి. సో మీరైతే అవన్నీ చూసుకొని అక్కడ కాలేజ్ అనేది మీకు వచ్చిందంటే మీరు వెళ్ళగలరా లేదా అనేది ఒకసారి చూసుకోండి. సో మీకు ఓకే అనిపిస్తే మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వండి. అంతేగాని ఒక కాలేజ్ ఉంటుంది, అది ఎక్కడో ఉంటుంది, సో మీరు ఒక ప్లేస్లో ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనంతపూర్లో ఉంటారు, అది వేరే ఎక్కడో ఉంటుంది. సో ఆ కాలేజ్ అనేది పెట్టారు అనుకోండి, ఆ కాలేజ్లో సీట్ వచ్చింది అనుకోండి, మళ్ళీ మీరు సచ్చినట్లు ఆ కాలేజ్లోకి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో మరి మీకు ఫస్ట్ పేజ్ అనేది వేస్ట్ అవుతుంది కదా. సో దాని నుంచి చెప్తున్నాను, ఫస్ట్ పేజ్లో సీట్స్ అనేది ఎక్కువ ఉంటాయి, మరి సెకండ్ పేజ్కి వెళ్ళారంటే సీట్స్ అనేది చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. సో మంచి మంచి కాలేజెస్లో అంతా సీట్స్ అనేది ఫిల్ అయిపోతాయి. సో దాని నుంచి మీరు మ్యాక్సిమం మీకు నియర్ బై కాలేజెస్ అనేది చూసుకోండి. గర్ల్స్కి నేను చెప్తున్నాను, బాయ్స్ అయితే సో మీరు వెళ్ళగలరు, లా ఎంత లాంగ్ అయినా మీరు వెళ్ళగలరు అనుకుంటే మాత్రం మీకు మంచి కాలేజెస్, నచ్చిన కాలేజెస్, లేదంటే యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది చెప్తున్నారు కదా, ఇవి టాప్ కాలేజెస్, ఇవి top ten colleges, top twenty colleges అని ఉంటారు కదా. సో ఫస్ట్ అవి ఇచ్చాక మీరు నార్మల్ కాలేజెస్ అన్నది ఇవ్వండి, సో మీకైతే వస్తుంది అనమాట. బట్ మెయిన్లీ చెప్తున్నాను చూడండి, ఫార్మడీలో అయితే మ్యాక్సిమం రాకపోవచ్చు నాన్న, బట్ మీరైతే ఇవ్వండి. If in case వస్తే వస్తుంది, లేదంటే లేదు. బట్ ఎక్కువ హోప్స్ అయితే పెట్టుకోకండి, ఏదో వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది, బట్ అది వన్ పర్సెంట్ ఛాన్స్ కూడా ఉంది కదా అనేసి నేనైతే చెప్తాను. మరి రాలేదంటే మరి నన్ను అనకండి, నేను అది చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే సో మ్యాక్సిమం మీరు ఎన్ని కాలేజెస్ అనేది ఇవ్వాలి అంటే మీరు ఎన్నన్నా ఇవ్వండి నాన్న, బట్ ఫస్ట్ అయితే టాప్ కాలేజెస్ అనేది ఇవ్వండి, దాని తర్వాత నార్మల్ కాలేజెస్ అయితే ఇవ్వండి. బట్ ఏదైతే ఇస్తున్నారో ఫస్ట్లో మీరు ఏవైతే సీట్స్ కాలేజెస్ అనేది ఇస్తున్నారో అవన్నీ మీకు తెలిసినట్టు ఇవ్వండి. అలాగే if in case అక్కడ సీట్ అనేది వస్తే మీరు అక్కడికి వెళ్ళేసి మీరు అక్కడ చదవగలను, లేదంటే కాలేజీలోకి వెళ్ళి రిపోర్ట్ చేయగలను, అక్కడ నేను ప్రిపేర్ అవ్వగలను అనేసి అనుకుంటేనే మీరైతే జాయిన్ అవ్వండి. అలాగే బీ ఫార్మసీకి సంబంధించి ఏ కాలేజ్ పడితే ఆ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోకండి. సో కొద్దిగా మంచి కాలేజెస్లోనే చేయండి అన్న, అంతేగాని మరి ఏ కాలేజ్ పడితే ఆ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోకండి, మరి కొద్దిగా మరీ టఫ్గా ఉంటుంది. సో బీ ఫార్మసీ చేస్తే ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంతా కొద్దిగా తెలుసుకోండి, దాని తర్వాతనే మీరైతే జాయిన్ అవ్వండి. అండ్ దీనికి సంబంధించి ఎలా ఉంటుంది ఏంటి అనే దానికి సంబంధించి కూడా క్లియర్గా వీడియో అనేది చేయమన్నా కూడా చేస్తాను. సో నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను, సో కొద్దిగా వెయిట్ చేయండి. వీడియో అయితే అంతే. So thank you so much watching. Have great day. In video signing off from Jeevan Education Hub.